ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో తనుజ, దివ్య అలాగే భరణిల మధ్య చాలా షాకింగ్ విషయం అయితే జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే భరణి ఏమవుతున్నాడంటే వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా భరణిని అలాగే ఆహ్, తనుజాని విడగొట్టడానికి వాళ్ళిద్దరి బాండ్ వల్ల వాళ్ళు టాప్ పొజిషన్‌లోకి వెళ్తున్నారని చెప్పేసి, అలాగే దివ్యాని భరణిని విడగొట్టి దివ్య ఎలిమినేట్ అవ్వకుండా కాపాడుతున్నారని చెప్పేసి వీళ్ళ ముగ్గురు అంటే వీళ్ళ ముగ్గురు మీద ఎక్కువగా టార్గెట్ అనేది జరిగిందనమాట. అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా టార్గెట్ అయితే చేయడం జరిగిందనమాట. అయితే ఇక దివ్య అప్పుడు ఒక మాట అడిగింది. నేను మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఏ నేనేమంటున్నానంటే మీ మీరు ఎప్పుడెళ్ళి వాళ్ళతో మాట్లాడినా కూడా వాళ్ళు మీ ఇండివిడ్యుయల్‌గా ఈ గేమ్ బాగా ఆడారు. మీరు ఇండివిడ్యుయల్‌గా ఆ గేమ్ బాడారు బాగా ఆడారని ఎవ్వరు మాట్లాడట్లేదు. కానీ మీ గురించి తనుజ గురించి కానీ, నా గురించి మీ గురించి కానీ మాట్లాడుతున్నారంటూ చెప్పుకొచ్చింది. ఇక ఆ తర్వాత తనుజ కూడా మంచిగా ఒక మాస్టర్ ప్లాన్ లాగా చెప్పింది. తను ఏ అదేంటి అంటే, నా చూడు నాన్న, నేను ఒక విషయం చెప్తాను వినండి. నేను మీతో మాట్లాడుతున్నందుకు డాటర్ ఆహ్, ఫాదర్ బాండింగ్ పెట్టుకోకూడదు. మీ ఇద్దరు father real father and డాటరా అని అడుగుతున్నారు. లేదంటే ఇప్పుడు మీరెళ్ళి వేరే వాళ్ళతో బాండింగ్ పెట్టుకున్నారనుకోండి, ఆ ప కూతుర్లు అయిపోయారు, కొడుకా అని చెప్పేసి ఇప్పుడు మీరు పవన్‌తో మాట్లాడితే పవన్ని మీ మీకు కూడా ఒక బాండ్ పెడతారు. నేననేది ఏంటంటే మీ బాండ్ జెన్యూన్‌గా ఉన్నప్పుడు, మీరు మీ గేమ్ ఆడుతూ మీరు మీ బాండ్స్‌ని డెవలప్ చేసుకుంటున్నప్పుడు మీరెందుకు నాన్న భయపడతారు? నేనైతే నేను ఒకటే ఫిక్స్ అయ్యాను. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను మీతో మాట్లాడడం ఆపను. నాన్న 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 అంటున్నారని కదా వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఇంకా అంటా నాన్న, నేను ఇంకా అంటా. వాళ్ళ ముందు ఇంకా అంటా అంటే ఈలోపు దివ్య కూడా ఏమంటుందంటే, నేను కూడా ఇక నుంచి అన్నయ్య అని పిలుస్తాను. ఏం చేస్తారో చూద్దాము అని చెప్పేసి దివ్యాను, తనుజ ఇద్దరు కూడా భరణికి చెప్తారన్నమాట. ఎందుకంటే భరణి వాళ్ళ మాటలకి బాగా ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోయి ఏం చేస్తున్నాడంటే వీళ్ళతో మాట్లాడడం మానేయడం, దూరం పెట్టడం చేస్తున్నారు. వాళ్ళేంటి యాక్చువల్లీ ఆయేషా ప్లాన్ ఏంటి అంటే తనుజాని టార్గెట్ చేసి తనుజాని భరణిని విడగొట్టేస్తే తనుజాకి సపోర్ట్ ఉండదు. తను టాప్ ఐదు లోకి ఎళ్ళదు అనేది వాళ్ళ ఉద్దేశం. ఇటు భరణి కూడా వెళ్ళడు. మోసం జరిగింది. అట్లా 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 వాళ్ళు ప్లాన్లు, స్ట్రాటజీలు వేసుకుంటున్నారు. సో, ఆ ప్లాన్ని, స్ట్రాటజీని తిప్పి కొట్టాలంటే వీళ్ళు ఈ ప- పథకం వేయాల్సిందే. సో, ఆ రకంగా దివ్య అండ్ తనుజ ఇద్దరు కూడా భరణికి ఈ విషయం చెప్తే భరణి కూడా ఓకే అంటాడనమాట. తను ఏమంటాడంటే నేనేం మీతో మాట్లాడటం మానేయను. కానీ నేను మీరు ఇండివిడ్యువల్‌గా ఆడండి. నేను సపోర్ట్ చేయలేను అంటే మీరు ఎప్పుడు సపోర్ట్ చేశారు నాన్న? అసలు బిగ్ బాస్ అంటేనే సపోర్టింగ్ గేమ్ కదా! మనం ఏం మాట్లాడతాం అని చెప్పేసి అంటుందన్నమాట. అది జరిగిన విషయం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.